అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలకమైన అయోవా కాకసస్ ఎన్నికల్లో విజయం సాధించారు. ప్రత్యర్థులకు అందనంత దూరంలో నిలిచిన ఆయన పార్టీపై తనకు ఏమాత్రం పట్టు తగ్గలేదని మరోసారి నిరూపించుకున్నారు. రెండో స్థానం కోసం ఫ్లోరిడా గవర్నర్ రాన్ డిశాంటిస్, ఐరాస మాజీ రాయబారి నిక్కీ హేలీ పోటీ పడుతున్నారు. ఈ ఎన్నికల బరిలో ఉన్న మరో భారత సంతతికి చెందిన అమెరికన్ వ్యాపారవేత్త వివేక్ రామస్వామి పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. ఈ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఎందుకంటే కాకస్లో ప్రస్తుతం భయంకరమైన చలితో పాటు మంచు విపరీతంగా కురుస్తోంది. ఆ ప్రాంతంలో డ్రైవింగ్ చేయడానికి కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ ఈ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థులు వారి ప్రచారాన్ని ఆపలేదు. పాఠశాలలు, చర్చిలు, కమ్యూనిటీ సెంటర్లలో వారు నిర్వహించిన సమావేశాల్లో చాలా పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. డొనాల్డ్ ట్రంప్ వరుసగా మూడోసారి కూడా రిపబ్లికన్ పార్టీ నామినేషన్ దక్కించుకోవటం కోసం ఎదురుచూస్తున్నారు. దీనిలో భాగంగానే కాకస్లో జరిగిన పోటీలో దాదాపు యాభై శాతం ఓట్లు సాధించి తొలి విజయాన్ని నమోదు చేసుకున్నారు. రిపబ్లికన్ పార్టీ నామినేషన్ కోసం నెల రోజుల పాటు జరిగే ఈ ఎన్నికల్లో ఇది తొలి ఎలక్షన్. అయితే దీనిలో పైచేయి సాధించిన వ్యక్తి అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థితో పోటీ పడతారు. కాబట్టి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం ట్రంప్నకే దక్కే అవకాశం ఉందని విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు.